హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? దాదాపు 20 ఏళ్ళు గడిచాయి. ఈ స్పీచ్ని కొన్ని కోట్ల మందికి పైగా చూశారు, చూస్తున్నారు. దీన్ని స్కూల్లో పాఠంగా చెప్తున్నారు, ఆఫీస్ మీటింగుల్లో కోట్ చేస్తున్నారు, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటున్నారు, చేతి మీద టాటూలు వేయించుకుంటున్నారు, ఆ స్పీచ్ మీద వేల వీడియోలు చేస్తున్నారు, ఈ వీడియోతో సహా. ఎందుకు ఎందుకు అని నేను వేసుకున్న ప్రశ్నకు నా సమాధానం Steve Jobs జీవితాన్ని మనం చూసే కోణాన్నే మార్చేసే ప్రసంగం. జూన్ 12, 2005, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సభా ప్రాంగణమంతా విద్యార్థులు అతిథులతో నిండిపోయింది. అందరిలోనూ భారీ అంచనాలు. వాళ్ళంతా అక్కడికి వచ్చింది యాపిల్ CEO మాటలు వినడానికి కాదు, తమ చేతుల్లో ఉన్న క్రేజీ స్మార్ట్ ఫోన్స్ను సృష్టించిన ఆ మనిషిని చూడ్డానికి వచ్చారు. కానీ జాబ్స్ అక్కడ బిజినెస్ పాఠాలు చెప్పలేదు. అతను వందల కోట్ల ఆస్తి గురించి కానీ టెక్నాలజీ గురించి కానీ మాట్లాడలేదు. కేవలం 3 స్టోరీలు చెప్పాడు. మూడే మూడు స్టోరీలు. ఎన్నో ఒడిదుడుకులు ఉన్న ఒక సాధారణ జీవితం నుంచి ఆ 3 స్టోరీల ద్వారా ధైర్యంగా ఎలా నిలబడాలో, ఎలా బ్రతకాలో ప్రపంచానికి ఒక దారి చూపించాడు. స్టోరీ నెంబర్ 1. జాబ్స్ తన మొదటి స్టోరీని ఒక నిజంతో మొదలుపెట్టాడు. అతను ఒక కాలేజ్ డ్రాపౌట్. అలా అని చదువంటే బద్ధకం వల్లేమీ కాదు, బాధ్యత పెరిగి తనను దత్తత తీసుకున్న పేరెంట్స్ తన జీవితకాలం కష్టపడి దాచుకున్న డబ్బుని తనకి ఇష్టం లేని చదువు కోసం ఖర్చు చేయడం జాబ్స్కి నచ్చలేదు. అందుకే కాలేజ్ నుంచి డ్రాపౌట్ అయ్యాడు. కానీ లైఫ్ నుంచి లాగౌట్ అవ్వలేదు. తనకి నచ్చని క్లాసులు మానేసి తనకి ఆసక్తి ఉన్న క్లాసులకు వెళ్లడం మొదలుపెట్టాడు. అలా అతను క్యాలిగ్రఫీ, అందమైన చేతిరాత నేర్పే క్లాసులో చేరాడు. చేతిలో డిగ్రీ లేదు, జేబులో డబ్బు లేదు, ఫ్యూచర్లో దీనివల్ల రూపాయి లాభం ఉంటుందా అంటే అది తెలియదు. చుట్టూ ఉన్న వాళ్ళు వీడు టైం వేస్ట్ చేస్తున్నాడు, లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నాడు అనుకున్నారు. నిజానికి జాబ్స్కి కూడా అప్పుడు అలాగే అనిపించింది. పూట గడవడానికి కోక్ బాటిల్స్ అమ్మాడు. ఒక్క పూట రుచికరమైన భోజనం కోసం 11 కిలోమీటర్లు నడిచి కృష్ణ మందిరానికి వెళ్ళేవాడు. కానీ 10 ఏళ్ల తర్వాత అతను ప్రపంచంలోనే మొట్టమొదటి మ్యాకింతోష్ కంప్యూటర్ను డిజైన్ చేసినప్పుడు ఆ రోజు నేర్చుకున్న ఆ క్యాలిగ్రఫీ నాలెడ్జ్ మొత్తం గుర్తొచ్చింది. అప్పుడు నేర్చుకున్న ఆ గీతలే ఈరోజు మన కంప్యూటర్లో అందమైన ఫాంట్స్గా మారాయి. ఆ రోజు అది టైం వేస్ట్ అనుకున్నారు, కానీ అదే యాపిల్ కంపెనీకి the best అయ్యింది. ఇక్కడే జాబ్స్ ఓ అద్భుతమైన మాట చెప్పాడు, కనెక్టింగ్ the డాట్స్. మీ భవిష్యత్తు వైపు చూస్తూ డాట్స్ని కలపలేరు, వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మాత్రమే అవి ఎలా కలిశాయో అర్థమవుతుంది అని. అంటే మన లైఫ్లో జరిగే ప్రతి సంఘటన ఒక డాట్ లాంటిది. ప్రస్తుతం ఆ చుక్కలను చూస్తే మనకి ఏమీ అర్థం కాదు, గందరగోళంగా ఉంటుంది. కానీ కొన్నేళ్ల తర్వాత వెనక్కి చూస్తే ఆ చుక్కలన్నీ కలిసి ఒక అద్భుతమైన చిత్రంలా కనిపిస్తాయి. ఆ రోజు జరిగిన ఆ ఫెయిల్యూర్స్ వల్లే ఈ రోజు ఈ సక్సెస్ వచ్చింది అని మనకు అర్థమవుతుంది. కాలేజీ నుంచి డ్రాప్అవుట్ అవ్వడం, క్యాలిగ్రఫీ నేర్చుకోవడం తాను తీసుకున్న మంచి నిర్ణయం అంటాడు. మీ లైఫ్లో జరిగే దేన్ని తక్కువ అంచనా వేయకండి. మీ మనసుని నమ్మండి. మీకు ఇంట్రెస్ట్, ప్యాషన్ ఉన్నదే చేయండి. ఆ డాట్స్ని నమ్మండి. ఇప్పుడు అవి చిందరవందరగా ఉన్నా ఏదో ఒకరోజు అవన్నీ కనెక్ట్ అయ్యి ఒక మ్యాజిక్ జరుగుతుంది అంటారు. స్టోరీ నెంబర్ 2. ఇది నిజంగా గుండె బరువెక్కే కథ.
జాబ్స్ లైఫ్లో తగిలిన అతి పెద్ద దెబ్బ ఏంటో తెలుసా? ఉద్యోగం పోవడం. అది కూడా యాపిల్ నుంచి. ఎవరో పెట్టిన కంపెనీ నుండి కాదు, తను సృష్టించిన కంపెనీ నుంచే తనని గెంటేశారు. అవమానంతో తలదించుకున్నాడు, దిక్కుతోచలేదు. ఒక్కసారి ఊహించుకోండి, మీరే ఇటుక ఇటుక పేర్చి ఒక ఇల్లు కట్టుకుంటే ఎవరో వచ్చి మిమ్మల్ని బయటికి తోసేసి గేటుకు తాళం వేస్తే మీ పరిస్థితి ఏమవుతుంది? జాబ్స్ పూర్తిగా కృంగిపోయాడు. ఆ బాధలో, ఆ ఒంటరితనంలో అతను మళ్లీ ప్రేమలో పడ్డాడు. అమ్మాయితో కాదులేండి, తన క్రియేటివిటీతో, కొత్తవి సృష్టించాలనే తన కసితో మళ్లీ ప్రేమలో పడ్డాడు. 5 ఏళ్లలో తను నెక్స్ట్, పిక్సర్ అనే 2 కంపెనీలను మొదలుపెట్టాడు. పిక్సర్ ప్రపంచంలోనే మొదటి యానిమేటెడ్ మూవీని నిర్మించింది. తాను ఏ ఫీల్డ్ నుంచి అయితే గెంటివేయబడ్డాడో అదే ఫీల్డ్లోనే తన విలువ ఏంటో నిరూపించుకొని మళ్లీ నిలబడ్డాడు, మళ్లీ గెలిచాడు. యాపిల్ తనని బయటికి గెంటేయడం తన జీవితంలో జరిగిన గొప్ప విషయం అంటూ, ఇలాంటి అనుభవాలు చేదుగా ఉన్న ఔషధం లాంటివి, కానీ ఒక రోగికి ఇవి చాలా అవసరం అంటాడు. విధి విచిత్రం ఏంటంటే తనని వద్దు అనుకున్న అదే యాపిల్ కంపెనీ కొన్నేళ్ల తర్వాత ఆయన్ని ఆహ్వానించి మళ్ళీ ఆయన్నే బాస్ని చేసింది. దీని అర్థం ఏంటి? ఒక్కోసారి లైఫ్ మనల్ని చావు దెబ్బలు కొడుతుంది. మనం ఓడిపోవడానికి, పారిపోవడానికి కాదు, మనలో ఉన్న సత్తువను బయటికి తీయడానికి. స్టోరీ నంబర్ 3. జాబ్స్ చావు గురించి మాట్లాడాడు. తనకి వచ్చిన క్యాన్సర్ గురించి చెప్పాడు. ఆ మాట వినగానే హాల్ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంతో స్తంభించిపోయింది. డాక్టర్లు 6 నెలల కంటే ఎక్కువ రోజులు బ్రతకడం కష్టమని చెప్పారట. అప్పుడు ఒక సీక్రెట్ చెప్పాడు. ఆ తర్వాత ప్రతి ఉదయం అద్దం ముందు నిల్చొని తన కళ్ళల్లోకి తాను చూసుకుంటూ ఒకే ప్రశ్న అడుగుతాడట. ఈ రోజు నా లైఫ్లో చివరి రోజైతే ఈ రోజు నేను చెయ్యబోయే పని నాకు ఇష్టమేనా అని. ఒకవేళ వరుసగా కొన్ని రోజులు సమాధానం నో అని వస్తే తన లైఫ్ రూట్ మార్చుకోవాలని వెంటనే డిసైడ్ అవుతాడట. అప్పుడే కోట్లాది మంది హృదయాల్లో గుచ్చుకున్న ఆ చేదు నిజాన్ని చెప్పాడు. నీకున్న టైం చాలా తక్కువ, అందుకే వేరే వాళ్ళ లైఫ్ని కాపీ కొడుతూ ఎదుటి వాళ్లకు నచ్చినట్టుగా బతికేస్తూ దాన్ని వేస్ట్ చెయ్యకు అని. మనం సగం జీవితం భయపడుతూనే బతికేస్తాం. జనం ఏమనుకుంటారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఫెయిల్ అయితే నలుగురు చూసి నవ్వుతారేమో, ఇలా ఈ భయంతోనే మన కలల్ని చంపుకుంటాం. కానీ జాబ్స్ ఆ భయాన్ని ఒక్క మాటతో కొట్టేశాడు. జనం నవ్వుతారని నువ్వు ట్రై చేయకపోతే ఎలా? చివరికి నీ లైఫ్ని నువ్వే మిస్ అయితే ఎలా? నీకోసం లైఫ్ డిజైన్ చేసిన అద్భుతమైన వ్యక్తిగా నువ్వు మారకపోతే ఎలా అని అంటాడు. అద్భుతమైన ముగింపు. జాబ్స్ తన ప్రసంగాన్ని చివరిగా తనకిష్టమైన హోల్ ఎర్త్ క్యాట్లాగ్ అనే పుస్తకంలోని 4 అద్భుతమైన పదాలతో ముగించాడు. Stay hungry, stay foolish. ఈ 4 పదాలు ప్రపంచాన్ని కదిలించాయి. దీని అర్థం స్టే హంగ్రీ అంటే లైఫ్లో ఎంత ఎదిగినా సాధించింది చాలు అనుకోకుండా ఇంకా ఏదో నేర్చుకోవాలన్న ఆకలి, సాధించాలన్న కసితో ఉండమని. స్టే ఫూలిష్ అంటే లోకం ఏమనుకున్నా సరే పట్టించుకోని అమాయకత్వం, నమ్మిన దానికోసం రిస్క్ చేసే మొండి ధైర్యంతో ఉండమని. ఆ ఆకలి నిన్ను పరిగెత్తిస్తుంది, ఆ పిచ్చితనమే నిన్ను గెలిపిస్తుంది. చరిత్రలో ప్రతి మార్పు, విప్లవం, ఆవిష్కరణ, అద్భుతం పుట్టింది ఆ కసి, ఈ రిస్క్, ఈ రెండింటి స్నేహంతోనే.
ఈ ప్రసంగం Steve Jobs వల్ల లెజెండరీగా మారలేదు. ప్రతి మనిషిలో ఉండే గందరగోళం, భయం, ఆకలికి ఇది సమాధానం చెప్పింది కాబట్టి లెజెండరీగా మారింది. చివర్లో స్టే హంగ్రీ, స్టే ఫూలిష్ అనే 4 చిన్న పదాలతో ఆయన ప్రపంచానికి ధైర్యం కోసం ఒక మంత్రాన్నిచ్చాడు. ఆయన స్ఫూర్తితోనే నేను కూడా ఈ వీడియోను ఇదే మంత్రంతో ముగిస్తున్నా. Stay hungry, stay foolish. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి దీని అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.